హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. సేమియాలతో చాలా చాలా అంటే చాలా రకాలు చేస్తాం, స్వీట్స్ కానీ హాట్స్ కానీ. కానీ ఒక్కసారి ఇలా సేమియా కేసరి కాదు, అలాని పాయసం కాదండి, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. అమృతం అంటే అమృతం అండి, ఇట్టే కరిగిపోతుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. నేను మీతో మాట్లాడినంతసేపు కూడా పట్టదు. కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఒక చిన్న కప్పు సేమియాలు వేసి దోరగా, ఎంత దోరగా అంటే మనం ఇలా చేత్తో పట్టుకొని తుంచితే పెరపెరలాడుతూ విరిగిపోయేంత దోరగా వేయించుకోవాలి. నార్మల్గా మనం సేమియాలతో సేమియా పాయసం చేస్తాం, లేదా సేమియా పులిహోర చేస్తాం, సేమియా ఉప్మా చేస్తాం. కానీ ఈ స్వీట్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సేమియాలు వేయించేటప్పుడే నేనైతే కనుక ఒక ఇరవై దాకా జీడిపప్పు పలుకులను కూడా వేసి దోరగా రెండింటిని ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు వేయించేసుకున్నాను. చూడండి, నేను మీతో మాట్లాడుతూనే సేమియాలు ఎలా దోరగా కలర్ వచ్చేసాయో కదా. చక్కగా సేమియా అంతా కూడా వేగిపోయింది, చూస్తున్నారు కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వేగిపోయిందో. మనం ఇలా వేళ్ళతో తుంచితే చక్కగా విరిగిపోతుంది. ఇప్పుడు ఈ సేమియాల్లోనే మనం ఏ కప్పుతో అయితే సేమియాలు వేసుకున్నామో అదే కప్పుతో పాలండి, కాచిన పాలు చల్లార్చిన పాలు అలాంటివి ఏమీ లేవు. ఏ పాలు అవైలబుల్గా ఉంటే అదే అండి మంచి పాలు. పచ్చి పాలైనా పర్వాలేదు, కాచిన పాలైనా పర్వాలేదు. ఒక రెండు కప్పుల దాకా పాలను పోసి పాలల్లో సేమియా మొత్తం ఉడికిపోయి ఎలా అంటే అసలు మనకి పాలు కనిపించవండి. సేమియా అంత బాగా అబ్జర్వ్ చేసేసుకోవాలి. అంతవరకు బాయిల్ చేసేసుకుందాం. ఏమీ తోచకపోతే ఏమైనా టేస్టీగా ఇన్స్టెంట్గా చేసుకొని తినాలన్నప్పుడు ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటానండి నేను. పాలు మరుగుతున్నప్పుడే ఒక చిన్న స్పూన్ అంటే చిన్న స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని పాలల్లో సేమియాలు నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలన్నీ కూడా సేమియా పీల్చుకునేదాకా బాయిల్ చేసుకుందాం. చూడండి, పాలన్నీ కూడా ఎగిరి నురుగులాగా పైకి ఫామ్ అవుతుంది కదా. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి సేమియాలను. ఇంకొక రెండు నిమిషాలు ఉడకపెట్టుకుందాం. చూడండి, పాలన్నీ కూడా పీల్చేసుకొని సేమియాలు కనిపిస్తున్నాయి కదా. ఒకసారి మొత్తాన్ని కలిపేసేసి ఇప్పుడు దీంట్లోనే మొత్తం బాగా దగ్గరగా ఎగిరిపోయినాయండి సేమియాలు. చూడండి, పర్ఫెక్ట్గా చక్కగా పాలు పీల్చేసుకున్నాయి కదా. ఏ కప్పుతో అయితే మనం సేమియా వేసామో అదే కప్పుతో నేను కొంచెం తగ్గించి పంచదార వేస్తున్నాను. మీకు నచ్చితే ఫుల్ వేసుకోండి, షుగర్ సరిపోతుంది. ఇప్పుడు పంచదార అంతా కూడా మెల్ట్ అయ్యి మళ్ళీ దగ్గరగా సేమియా అంతా పీల్చుకునేదాకా కుక్ చేసుకుందాం. దీన్ని సేమియా కేసరి అనుకోవచ్చండి, అస్సలు కాదు. సేమియా కేసరికి మనం ముందుగా సేమియాలు ఉడకపెట్టి దాటిని చల్లారి పెట్టుకుంటాం, అవునా? ఆ తర్వాత పంచదార పాకం తీసి చేస్తాం కదా. కానీ ఇది కంప్లీట్గా డిఫరెంట్ అండి. సేమియా పాయసము కాదు, అలానే సేమియా కేసరి అంతకన్నా కాదు. కానీ ఇలా చేసుకోండి, అసలు అమృతం అండి. నిజంగా చాలా బాగుంటుంది, చాలా క్విక్గా అయిపోతుంది. మనం తినే ప్రతి స్పూన్ కూడా పర్ఫెక్ట్ న్యాయం చేస్తామండి, అంత బాగుంటుంది. తినే ప్రతి స్పూన్లో కూడా యాలకుల పొడి, నెయ్యి ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది. చూడండి, మాట్లాడుతూనే సేమియా పాయసం, సేమియా కేసరి, మీరు ఏ పేరు పెడతారో చూద్దాం. నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే సేమియా స్వీట్ అంటాను. వేడి వేడిగా చేసుకొని ఇలా తింటూ ఉంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే ప్లీజ్ ఫాలో.